హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ప్రతి ఒక్క ప్రభుత్వ పెన్షన్ మరియు సీనియర్ సిటిజన్లు అంటే 60 ఏళ్ళు పైబడిన వారు తప్పకుండా తెలుసుకోవాల్సిన మరియు తప్పనిసరిగా కలిగి ఉండవలసినటువంటి మూడు రకాల ముఖ్యమైన కార్డుల గురించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. ఈ మూడు కార్డులు ఏమిటి, అసలు వీటిని ఎలా పొందాలి, వాటి వల్ల కలిగేటువంటి అద్భుతమైన ప్రయోజనాలు ఏమిటి అన్న పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుందండి. ఇక ప్రతి senior citizen వద్ద ఉండవలసిన మూడు ముఖ్యమైన కార్డులు అండి. భారతదేశంలోని వృద్ధుల సంక్షేమం కోసం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు, రాయితీలను అమలు చేస్తున్నారు. అయితే ఈ పథకాల ప్రయోజనాలను పూర్తి స్థాయిలో పొందాలి అంటే ప్రతి senior citizen అంటే 60 ఏళ్ళు పైబడిన వారి వద్ద ఈ మూడు రకాలైనటువంటి ముఖ్యమైన కార్డులు అయితే తప్పనిసరిగా ఉండాలండి. ఈ కార్డులు కేవలం గుర్తింపు అంటే ఐడి కోసం మాత్రమే కాకుండా ఆరోగ్యం, ప్రయాణం మరియు ఆర్థిక విషయాల్లో అనేక ప్రయోజనాలను అయితే అందిస్తుందండి. మొదటగా senior citizen గుర్తింపు కార్డు అయితే తప్పనిసరి. ఇది రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసే ఒక ప్రాథమిక మరియు ముఖ్యమైన గుర్తింపు కార్డు అండి. మీరు అధికారికంగా senior citizen అని ధృవీకరించడానికి ఈ కార్డు ఉపయోగపడుతుంది. ఇక ముఖ్య వివరాలు వచ్చేసి ఎవరు చేస్తారు అంటే జారీ కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకి సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాలు, ఏపీ అయితేనేం తెలంగాణ అయితేనేం ఈ ప్రభుత్వాలు జారీ చేస్తాయండి. అయితే వీటిని ఎలా పొందాలి అంటే ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అంటే మీ సమీపంలోని గ్రామ వార్డు సచివాలయంలో, ఏపీలో అయితే గ్రామ వార్డు సచివాలయంలో అండి, తెలంగాణలో అయితే మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటో, పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు, బ్లడ్ గ్రూపు వివరాలు. ఈ ప్రక్రియ చాలా వేగవంతమైందండి. కేవలం 10 నుంచి 15 నిమిషాల్లోనే కార్డునైతే డౌన్లోడ్ చేసి ఇచ్చే అవకాశం ఉంది. senior citizen వ్యక్తిగతంగా వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. కుటుంబ సభ్యులు ఎవరైనా సరే వెళ్ళి వివరాలు అందిస్తే సరిపోతుంది. వీటి వల్ల ప్రయోజనం ఏంటంటే ప్రయాణ రాయితీలు కల్పిస్తారండి ప్రభుత్వం. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేసేటప్పుడు ముఖ్యంగా 25% లేదా అంతకంటే ఎక్కువ రాయితీ లభిస్తుంది. ఇక రైల్వేలో కూడా వృద్ధులకు లోయర్ బెర్త్ కోటా కింద ప్రాధాన్యత ఇస్తారు. ప్రస్తుతం టికెట్ ధరలో రాయితీ తాత్కాలికంగా నిలిపివేశారు, కానీ భవిష్యత్తులో తిరిగి ప్రారంభించే అవకాశం కూడా ఉందండి. ఇక విమాన ప్రయాణాలు, కొన్ని విమాన సంస్థలు కూడా టికెట్ ధరలో రాయితీలు అందిస్తున్నాయి ప్రత్యేకంగా senior citizens కోసం. ఇక ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. బ్యాంకు డిపాజిట్లు ఎఫ్డిపై ఇతరుల కంటే 0.5% అదనపు వడ్డీ కూడా లభిస్తుంది. ఇక ఆదాయ పన్ను చట్టం ప్రకారం కూడా సీనియర్ సిటిజన్లకి అధిక పన్ను మినహాయింపు పరిమితి ఉంటుంది. సూపర్ సీనియర్ సిటిజన్లకి అంటే 80 ఏళ్ళు పైబడిన వారికి మినహాయింపు మరింత ఎక్కువగా అయితే ఉంటుంది, గమనించాలి. ఇక ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు, హాస్పిటల్స్ మరియు దేవాలయాల్లో తిరుమలలో అయితే దర్శనంలో ప్రత్యేక క్యూ లైన్లు మరియు ప్రాధాన్యత ఎక్కువగా లభిస్తుందండి. ఇక రెండవది ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ అండి. ఇక ఇది అంటే ఆభా కార్డ్ అంటారు దీన్ని. ఇది కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ కింద జారీ చేస్తున్నటువంటి ఒక యూనివర్సల్ హెల్త్ కార్డు. ఇది చాలా ముఖ్యమైనదండి. చాలామంది దీన్ని ఆరోగ్య బీమాగా కూడా పొరపాటు పడుతూ ఉంటారు. అయితే ఇది ఆరోగ్య బీమా కార్డు కాదు. ఇది కేవలం మీ ఆరోగ్య రికార్డులని డిజిటల్ రూపంలో భద్రపరిచేటువంటి ఒక డిజిటల్ లాకర్ లాంటిదని చెప్పొచ్చు హెల్త్. ఇక ఎవరు జారీ చేస్తారంటే దీన్ని కేంద్ర ప్రభుత్వమే జారీ చేస్తుంది. అర్హత వచ్చేసి వయసుతో సంబంధం లేకుండా ఆధార్ కార్డు ఉన్న ప్రతి భారతీయ పౌరుడు ఈ కార్డుని అయితే తీసుకోవచ్చు. ఎలా పొందాలి అంటే మీ సేవా కేంద్రాలు, ఇంటర్నెట్ సెంటర్లు లేదా ఆన్లైన్లో అయినా కూడా ఈ యొక్క ABDHDM వెబ్సైట్లో కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఏపీలో అయితే గ్రామ వార్డు సచివాలయం కూడా ఈ సేవ అందుబాటులో ఉంది. ఇక వీటికి కావాల్సిన డాక్యుమెంట్లు వచ్చేసి ఆధార్ కార్డు మరియు లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ అండి ఓటీపీ కోసం. దీని ప్రయోజనాలు మీరు గతంలో చేయించుకున్న వైద్య పరీక్షలు, రిపోర్ట్లు, వాడిన మందులు, చీటీలు, ఆపరేషన్ వివరాలు అన్నీ కూడా ఈ ఖాతాలో సురక్షితంగా భద్రపరచబడతాయండి. ఇక మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా పాత ఫైళ్ళని తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు. మీ ABHA number చెబితే చాలు, మీ అనుమతితో డాక్టర్లు మీ పూర్తి ఆరోగ్య చరిత్రను చూసి మెరుగైన మరియు వేగవంతమైన చికిత్సనైతే అందిస్తారు. ఇక అవసరమైన సమయాల్లో కూడా ఇది సహాయపడుతుందండి. అనుకోని ప్రమాదం లేదా తీవ్ర అనారోగ్యం సంభవించినప్పుడు ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకి వారి మెడికల్ హిస్టరీని కార్డు ద్వారా వైద్యులు త్వరగా అర్థం చేసుకోనికి వీలవుతుంది. ఇక మూడవ కార్డు అతి ముఖ్యమైన కార్డు ఆయుష్మాన్ భారత్ కార్డు అండి. ఇక ఇది అసలైన ఆరోగ్య బీమా కార్డు. దీని ద్వారా అర్హులైన కుటుంబాలకి సంవత్సరానికి 5 లక్షల వరకు కూడా ఉచిత వైద్య సేవలు అందుతాయి. దీన్నే ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన PMJAY card అని కూడా పిలుస్తూ ఉంటారండి. అయితే ఎవరు జారీ చేస్తారంటే ఇది కేవలం కేంద్ర ప్రభుత్వం అయితే జారీ చేస్తుందండి. ఇక సాధారణంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు సాధారణంగా ఆరోగ్యశ్రీ లేదా PMJAY కింద అర్హులైతే అవుతారు. ఇంకా ముఖ్యంగా ఎటువంటి ఇతర ఆరోగ్య బీమా లేని 70 ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లు అందరూ కూడా ఈ కొత్త పథకానికి అర్హులవుతారండి. ఇక పిల్లలపై ఆధారపడకుండా వారికి ఆరోగ్య భద్రత కల్పించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని ఎలా పొందాలంటే ఈ కార్డు కోసం మీ సేవా కేంద్రాలను సందర్శించి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందండి. ప్రస్తుతం సచివాలయంలో ఈ సేవ అయితే అందుబాటులో లేదు. అయితే కావాల్సిన డాక్యుమెంట్లు వచ్చేసి ఆధార్ కార్డు బయోమెట్రిక్ అప్డేట్ అయి ఉండాలి, ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉండాలి. కార్డు దరఖాస్తు చేసేటప్పుడు అప్లికెంట్ అంటే సీనియర్ సిటిజన్ అక్కడ ఖచ్చితంగా వ్యక్తిగతంగా హాజరవ్వాలండి. మోసాలను అరికట్టడానికి లైవ్ ఫోటో మరియు బయోమెట్రిక్ కూడా తీసుకుంటారు. ఇక వీటి వల్ల ప్రయోజనాలు ఏంటంటే ఈ కార్డు వల్ల 5 లక్షల ఆరోగ్య బీమా లభిస్తుంది ప్రతి కుటుంబానికి. సంవత్సరానికి 5 లక్షల వరకు కూడా ప్రభుత్వ మరియు ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్లో ఉచితంగా వైద్యం చేయించుకోవచ్చు. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ వంటి పథకాల ద్వారా కూడా కవర్ కాని వారికి లేదా ఎలాంటి హెల్త్ కార్డు లేని 70 ఏళ్ళు దాటిన వృద్ధులకి కేంద్ర ప్రభుత్వ పథకం అనేది ఆరోగ్య భద్రతనిస్తుందండి. ఇక ఒకే కుటుంబంలో 70 ఏళ్ళు దాటిన ఇద్దరు సీనియర్ సిటిజన్లు ఉంటే వారికి ఇద్దరికి కూడా 5 లక్షలు 5 లక్షల వరకు కూడా కవరేజ్ వస్తుంది. ఇక ముఖ్యంగా దీని అంటే ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ అప్డేట్ తప్పనిసరి ఉండాలండి. పై 3 కార్డులు పొందాలన్నా వాటి ప్రయోజనాలు సక్రమంగా అందాలన్నా మీ ఆధార్ కార్డు అప్డేట్ అయి ఉండాలి, చాలా ముఖ్యం ఇది. మీ ఫోటో, చిరునామా మరియు ముఖ్యంగా మీ బయోమెట్రిక్స్ వేలిముద్రలు అప్డేట్ చేయించుకోవాలి. ఆధార్కు మీ ప్రస్తుత మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి, చూసుకోవాలి. ఇక అపోహలు వద్దండి, ప్రయోజనాలు ఉన్నాయా లేవా అని ఆలోచించవద్దు. ప్రభుత్వం మనకు అందిస్తున్న సౌకర్యాలని పొందటం మన హక్కు మరియు బాధ్యత కూడా. ఏ కార్డు ఎప్పుడు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఎవరు కూడా చెప్పలేని పరిస్థితి. కాబట్టి వెంటనే ఈ కార్డులని తప్పనిసరిగా అందరూ కూడా పొందండి. మీ వద్ద ఈ 3 కార్డులు ఉన్నాయో లేదో ఒకసారి సరి చూసుకొని, లేకపోతే వెంటనే మీ సమీపంలోని మీ సేవ లేదా తెలంగాణ వాళ్ళైతే మీ సేవా కేంద్రానికి, ఏపీ వాళ్ళైతే సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలండి. ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీ తోటి ఉద్యోగ మరియు పెన్షన్ బంధుమిత్రులకి ఖచ్చితంగా షేర్ చేయండి. మరియు సీనియర్ సిటిజన్లకైతే తప్పకుండా షేర్ చేయండి, వారికి చాలా ఉపయోగపడుతుంది. ఈ కార్డులకు సంబంధించి మీకు మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీ గ్రామ వార్డు సచివాలయం లేదా ఈ మీ సేవా సెంటర్లకు వెళ్తే వాళ్ళు ఇంకా డీటెయిల్గా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్పడం జరుగుతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.